Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. దేవుని పరిశుద్ధ గ్రంథం కీర్తనలు నలభై ఆరో అధ్యాయము ఐదో వచనం. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు ఎవరి జీవితాల్లో ఉంటాడో వారికి చలనం అనగా కదిలింపబడరు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. శ్రమలలో దేవుడు ఎవరి జీవితాల్లో ఉంటారో వారు కదిలింపబడరు, కదల్చబడరు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. యోబు జీవితంలో అనేక శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలలో ఎక్కడా కూడా యోబు కదిలింపబడలేదు. అలాగే యోసేపు జీవితంలో కూడా అనేక శ్రమలు వచ్చాయి. ఆ శ్రమల్లో యోసేపు కూడా కదిలింపబడలేదు. అలాగే నీ జీవితంలో కూడా ఆ గొప్ప దేవుడే గనక ఉంటే నీవు కూడా కదిలింపబడవు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. శిష్యులు ప్రయాణం చేసిన చిన్న దోణిలో యేసయ్య ఉన్నాడు కాబట్టే వారు కదిలింపబడలేదు, వారు రక్షింపబడ్డారు గాలి తుఫాన్ నుంచి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తన గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. భక్తిలో కదిలిపోతూ ఉన్నావా? విశ్వాసంలో కదిలిపోతూ ఉన్నావా? యథార్థతలో కదిలిపోతూ ఉన్నావా? దేవుణ్ణి నమ్ముకున్నట్లు కదిలిపోతూ ఉన్నావా? ఈ దినమందు ఆయన్ని నీ జీవితంలో చేర్చుకో. నువ్వు ఎన్నడూ కూడా కదలని వాడిగా స్థిరుడుగా ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకనగా గొప్ప దేవుడు నీ జీవితంలో ఉంటే నువ్వు ఎన్నడూ కూడా కదల్చబడవు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ దేవుని కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.